హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. వచ్చే నెల పది కల్లా ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించాలి. జిల్లా పీడీలకు హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ ఆదేశం. కొత్త లబ్ధిదారుల లిస్ట్ పంపాలి. మోడల్ హౌజులు త్వరగా పూర్తి చేయాలని చెప్పి సూచన. ఏదైతే ఇప్పుడు ఎల్ వన్ ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఏదైతే లిస్ట్ ఉందో అది త్వరగా పంపాలని చెప్పేసి సీఎం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను అందుకున్న లబ్ధిదారులు మార్చి పది వరకు బేస్మెంట్ స్థాయి దాకా వర్క్ స్టార్ట్ చేసేలా చర్యలు తీసుకోవాలని project director housing corporation M D V P Gautam ఆదేశించారు. ఈ స్కీమ్పై ఇటీవల అన్ని జిల్లాల పీడీలకు సర్క్యులర్ జారీ చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం గైడ్లైన్స్లో మంజూరు పత్రం అందుకున్న నలభై ఐదు రోజుల్లోగా ఇండ్ల పనులు ప్రారంభించాలని, ఉమ్మడి రాష్ట్రంలో కూడా అదే అంశం ఉందని దానిని ఇప్పుడు అమలు చేస్తున్నామని అధికారులు అయితే చెప్తున్నారు. అప్పటి వరకు పునాదులు తీసి బేస్మెంట్ నిర్మిస్తే ఫస్ట్ ఫేజ్ అమౌంట్ లక్ష ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఐదు లక్షల బేస్మెంట్ దశలోను లక్ష గోడలలో కట్టిన తర్వాత మరో లక్ష ఇరవై ఐదు వేలు స్లాబ్ స్థాయిలో మొత్తంకి అయితే ఇట్లా అమౌంట్ అయితే ఇవ్వనుంది. ఇలా పూర్తయిన తర్వాత లక్షను ప్రభుత్వం లబ్ధిదారుడికి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. వచ్చే నెలలో ఈ ఆర్థిక సంవత్సరం ముగియనున్న నేపథ్యంలో అప్పటి వరకు స్కీమ్ అమలుకు దశల వారీగా నిధులు రిలీజ్ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జరిగింది. సుమారు వెయ్యి కోట్లు రిలీజ్ చేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. కాగా గత నెల ఇరవై ఆరో తారీఖు గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఇచ్చింది. అయితే ఈ అప్లికేషన్ కూడా రీసర్వే చేసి అనర్హులను తొలగించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. నేను ఆల్రెడీ చెప్పాను, ఎవరైతే ఈ మంజూరు పత్రాలు తీసుకున్నారో అందులో కూడా అనర్హులు ఉంటే రీసర్వే చేస్తారు అని చెప్పేసి. రీసర్వే చేసినాక కూడా ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల మంది అర్హు అనర్హులుగా గుర్తించారు. అలాగే కొత్త లబ్ధిదారులను కూడా సెలెక్ట్ చేసి గ్రామం, మండలం, నియోజకవర్గాల, జిల్లాల వారీగా ఈ నెల ఇరవై ఐదు వరకు వివరాలు పంపాలని సర్క్యులర్లో ఎండీ స్పష్టం చేశారు. మోడల్ హౌజులు పూర్తి చేయాలి. ఏదైతే ఈ ఇందిరమ్మ మోడల్ హౌజులు ఉన్నాయో ప్రతి మండలంలో ఒకటైతే కడుతున్నారు. ఇది అది పూర్తి స్థాయిలో కట్టిన తర్వాత, ఎందుకంటే ఈ ఇది ఇది ఒక ఒక గవర్నమెంట్ ఆఫీస్లో అది కట్టితే ప్ర ప్రజలకు కూడా ఒక నమ్మకం వస్తుందని చెప్పేసి వాళ్ళ అంచనాతోటి అది కడుతున్నారు. రేపు ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గుపోయనున్న సీఎం. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో భాగంగా గత నెలలో ప్రభుత్వం మంజూరు చేసిన లబ్ధిదారుల ఇండ్ల పనులను ప్రారంభించిన నేపథ్యంలో శుక్రవారం నారాయణపేట జిల్లా అపక్కపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడి ఇంటికి సీఎం రేవంత్ రెడ్డి ముగ్గు పోస్తారని అధికారులు అయితే వెల్లడించారు. ఇల్లు శాంక్షన్ అయిన నలభై ఐదు రోజుల్లోగా పనులు ప్రారంభించాలని గైడ్లైన్స్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ గడువు వచ్చే నెల పది ఈ నెల పదితో ముగియనున్నందుకు రాష్ట్ర వ్యాప్తంగా పనులు స్టార్ట్ చేసేందుకు లబ్ధిదారులు ప్లేస్ చదును చేసి ముగ్గు పోసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అర్హుల జాబితాలో పలు సవరణలు. ఇందిరమ్మ ఇళ్ల కోసం కొత్తగా గత నెలలో నాలుగు రోజుల పాటు గ్రామ సభలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇందులో ఇళ్లకు సుమారు లక్ష అప్లికేషన్లు అయితే వచ్చాయి. అయితే కొత్తగా లబ్ధిదారులను గుర్తించే అంశంపై ఎమ్మెల్యేలు, మంత్రుల నుంచి వినతులు రావడంతో ప్రభుత్వం పలు సర్వ సవరణలు చేసింది. ఇందులో నెల వేతనం పదిహేను వేల కన్నా తక్కువ ఉన్న ఉద్యోగులు కూడా ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకు అర్హులని చెప్పేసి వాళ్ళైతే ప్రకటన. అంటే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో, అంటే కాంట్రాక్ట్ బేస్ కావచ్చు, అది అవుట్సోర్సింగ్ కావచ్చు, పదిహేను వేల కంటే ఎవరికైతే తక్కువ ఉంటుందో వారు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లకు అర్హులుగా అయితే గుర్తించబడతారు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు, ఉద్యోగులు, ఆశా కార్యకర్తలు, గ్రామ పంచాయతీ ఉద్యోగులు ఈ జాబితాలో ఉంటారని సర్క్యులర్లో పేర్కొంది. మండలాలు, మున్సిపాలిటీలలో ఇటుక తయారీ యూనిట్స్, సెంటరింగ్ యూనిట్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని పీడీలను ఎండీ ఆదేశించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కాలనీల ఇళ్ల అవసరమైన మౌలిక సదుపాయాలు పనులు వెంటనే చేపట్టి పూర్తి చేయాలని, ప్రారంభించిన పనులు ఏమైనా ఉంటే గృహ నిర్మాణ సంస్థ ఇంజనీర్లు వాటి పనులు చేపట్టి పూర్తి చేయాలని చెప్పేసి సర్క్యులర్లో ఎండీ పేర్కొన్నారు. ఏదైతే గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా మిగిలిపోయిందో వాటికి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, వాటర్ కావచ్చు, మిగతా ఎలాంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి సీఎం అయితే అధికారులను అయితే ఆదేశించడమైంది. ఏదైనప్పటికీ కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లపై మరొక అడుగు ముందుకైతే పడిందని చెప్పుకోవచ్చు. ఈ నెల ఏదైతే పది కల్లా ఈ ఫస్ట్ ఫేజ్కి సంబంధించి, అంటే గత నెల ఇరవై ఆరో తారీఖు ఎవరైతే మంజూరు పత్రాలు తీసుకున్నారో వారికైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఈ ఫస్ట్ ఫేజ్ అయిపోగానే మిగతా సెకండ్ ఫేజ్కు సంబంధించి అర్హుల జాబితా అయితే సిద్ధం చేయబోతున్నారు. ఆలోపు ఈ సర్వే ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతుంది కాబట్టి ఈ సెకండ్ ఫేజ్ కూడా మనకైతే లిస్ట్ అనేది తీస్తారు. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి టుడే అప్డేట్. దీనికి సంబంధించి ఇంకేదో అప్డేట్ ఉన్నా నేను మరొక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ చాలామంది మనకు ఇందిరమ్మ లిస్ట్ అయితే అడుగుతున్నారు. ప్రజెంట్ ఎక్కడ లిస్ట్ అనేది రిలీజ్ చేయలేదండి. ఓన్లీ గ్రామాల వారీగా మాత్రమే లిస్ట్ అయితే వచ్చేసింది. ఆ లిస్ట్ ఆల్రెడీ నేను మీకు మన ఛానల్లో కూడా పెట్టాను. ఈ మిగతా ఏదైతే లిస్ట్ ఉన్నాయో, అంటే వార్డుల వారీగా, మున్సిపాలిటీ వారీగా, దా వాటిగా అలాంటివి ఏమైనా ఉంటే నేను మరొక వీడియో చేసి మీకైతే క్లియర్గా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching S T V.